హాయ్ పిల్లలు, స్టోరీ బుక్ చదువుకుంటున్నారా? నేను ఒక స్టోరీ చెప్పనా? కథ పేరు బడాయి తాబేలు. ఒక ఊర్లో ఒక తాబేలు ఉండేది. దానికి భలే బడాయి, తానే అందంగా ఉంటానని గర్వం. అంతేకాదు, దాని కచ్చపం చూసి, అదే పిల్లలు, దాని వీపు మీదున్న పెంకు చూసి నేను చాలా స్ట్రాంగ్ అని అనుకుంటుంది. ఒకరోజు ఒక నది దగ్గరున్న బాతులను చూసి, ఏం చేస్తున్నారు బాతత్తులు? మీరు తెల్లగా ఉన్నా నా అంత స్ట్రాంగ్ పెంకు మీకు లేదు అంది తాబేలు. దానికి బాతులన్నాయి, నీకు స్ట్రాంగ్ పెంకు వీపు మీద ఉంది కాబట్టి నువ్వు స్లోగా నడుస్తావు, పోయి పని చూసుకో, నీ బడాయి ఎవరనుస్తారో కానీ అన్నాయి బాతులు. అలా ఇంకొక రోజు నదిలో ఈదుతూ చేపలు వేటాడుతున్న బాతులను చూసి, ఏంటి బాతు బామలు చేపలు తింటున్నారా? ఎంత తిన్నా నా అంత అందమైన పెంకు మీకు లేదు కదా అంది తాబేలు. దానికి బాతులు అన్నాయి, పోవయ్యా బాబు, భయం వేస్తే గబుక్కని నీ తల తీసి నీ పెంకులో పెట్టుకుంటావు, మాకు నీ బడాయి తెలుసులే, పోయి పని చూసుకో అన్నాయి బాతులు. దానికి తాబేలు అనుకుంది, వీటికి నా స్ట్రాంగ్ పెంకు గురించి ఎలా చెప్పాలి అని అలా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్తుంటే ఒక మగపక్షి దాని గూళ్ళో కూర్చుని ఉంది. హలో బ్రదర్, నీ గూడు నుంచి కిందకొస్తే నీతో మాట్లాడాలి, వస్తావా అంది. దానికి పక్షి అంది, ఇదిగో ఇదిగో వచ్చేస్తున్నాను, ఎందుకు, ఏం కావాలి నీకు అంది. దానికి తాబేలంది, ఇదిగో ఎందుకంత కష్టపడి చిన్న చిన్ని కర్రలతో గూడు కట్టుకుని నీ భార్య అందులో గుడ్లు పెట్టి నువ్వు వాటిని పొదిగి ఎందుకు ఈ కష్టం? ఒక్క గాలివానొస్తే గూడంతా కింద పడిపోతుంది. అదే నన్ను చూడు, నాకు భగవంతుడు స్ట్రాంగ్ గూడిచ్చాడు నా పెంకు చూడు, నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నానో, ఏ గాలివాన వచ్చినా కింద పడను అంది మగపక్షితో. దీనికి మగపక్షి అంది, పోవయ్యా, నీకు పని లేదు, నన్ను పని చేసుకో, నీవు నీ బడాయి కబుర్లతో నా టైం అంతా వేస్ట్ చేసేసావు, పో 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 అంది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ మగపక్షి భార్య అయిన ఆడపక్షి కనిపించింది. చెల్లమ్మ, ఏం చేస్తున్నావు? మీ ఆయనకు చెప్పాను నా పెంకు స్ట్రాంగ్నెస్ గురించి. వర్షానికి పడిపోయే గూడు కోసం ఎందుకంతటి తాపత్రయం? నేను చూడు ఏ గాలివానకు భయపడను, నాకు భగవంతుడు మంచి రక్షణ ఇచ్చాడు అంది. దానికి దానికి ఆడపక్షి అంది చాలా కోపంతో, పిచ్చి మాటలు చాలించు, మా గూడు నాకు, నా భర్తకి, నా బిడ్డలకి రక్షణ ఇస్తుంది. నీ పెంకు నీకొక్కదానికే రక్షణ ఇస్తుంది. సరే కానీ నీ పెంకు మీద ఎక్కుతాను, కొంచెం దూరం తీసుకెళ్తావా అంది. దానికి తాబేలు అనుకుంది, ఇప్పుడు కదా ఆడపక్షికి అర్థమవుతుంది నా స్ట్రాంగ్ పెంకు గురించి. సరే రా కూర్చో అంది. దానికి ఆడపక్షి తాబేలు వీపు మీద కూర్చొని ఇద్దరు కొంచెం దూరం వెళ్ళారు. ఒక చిన్న రాళ్లగుట్ట అడ్డంగా వచ్చి తాబేలు పడిపోయింది. పెంకు కిందకి, కాళ్ళు పైకి. అప్పుడు ఆడపక్షి తుర్రున ఎగిరి అంది, ఇప్పుడు చెప్పు ఎవరు స్ట్రాంగో, లే లే ఎలా లేస్తావో నేను చూస్తాను అంది. చూసారా పిల్లలు, పక్షులు చిన్ని చిన్ని కర్రలతో ఎంతో అందమైన గూడు కట్టుకుంటాయి. దాన్ని హేళనగా చూసిన తాబేలుకు మంచి శాస్త్రే జరిగింది. ఇందులో మీరు తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే పిల్లలు, బడాయి మాటలు ఎప్పటికీ హర్షించదగినవి కావు.